ప్రభు కృపను బట్టి జార్జ్ ముల్లర్ ఫౌండేషన్ and జార్జ్ Muller museum, మహాభక్తుడు, ప్రార్థనాపరుడు, విశ్వాస వీరుడు, లండన్లోని బ్రిస్టల్లో ఆయన పరిచర్య చేశారు. ఇదంతా జార్జ్ ముల్లర్ ఫౌండేషన్, అదేవిధంగా మ్యూజియము, ఆయన కట్టించిన ఆ స్ట్రక్చర్స్. 30 మంది అనాథ పిల్లలతో రెంట్ హోమ్లో మొదలుపెట్టింది 10,000 మంది పట్టే ఇంత గొప్ప museum, జార్జ్ ముల్లర్ ఫౌండేషన్, orphanages, schools, ఇంతగా దేవుడు ఆయన విస్తరించాడు. ఆయన ఎప్పుడూ ఎవరిని చేజాపి ఏ మనుషుడిని అడగలేదు. By faith he live, by faith all these things. ఆయన ప్రభు దయ, కృప. ఇక్కడికి రావడానికి కారణం ప్రభు. మరి మా ప్రత్యూష, అశోక్ ఎంతో ప్రేమతో నన్ను ఈ ప్రాంతం తీసుకొచ్చి చూపిస్తున్నారు. దేవుడు వీళ్ళని దీవించును కాక.